సో ఇప్పుడే మనం చూసుకున్నట్లు మనం చూసుకుంటే రెండు రోజుల్లో కుటుంబాల ఖాతాలో డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఏళ్ల తరబడి నిరీక్షిస్తున్న పోలవరం నిర్వాసితుల కల నెరవేరింది. ఎప్పుడో 7 ఏళ్ల కిందట నిర్వాసితులకు అప్పటి ప్రభుత్వం పునరావాసం ప్యాకేజీ, ఇతర నిధులు చెల్లించింది. తర్వాత జగన్ సర్కార్లో ఊసు లేదు. తాజాగా వివిధ కేటగిరీల్లో దాదాపు 1000 కోట్లు సో నిర్వాసితులకు కూటమి ప్రభుత్వం అయితే అందించబోతూ ఉందన్నమాట. పోలవరం ప్రాజెక్టు వల్ల తొలి దశలో ముంపులో చిక్కుకునే గ్రామాల పునరావాసంపై మొదటి దృష్టి సారించారు. ఆ గ్రామాల్లో పునరావాస ప్యాకేజీ గిరిజనేతరులకు 6.36 లక్షలు, గిరిజనులకు ఎస్సీలకు 6.86 లక్షలు. ఇవి కాక వారి భూములు ముంపులో చిక్కుకుంటే వారికి పరిహారం ఇచ్చి సేకరిస్తున్నారు. ఇంటి స్థలము ఇస్తున్నారు. నిర్మాణం అవసరం లేకున్నా అంటే లేదనుకున్న నిర్వాసితులకు మొత్తం 3.88 లక్షలు చెల్లిస్తుంది. ఇంటి స్థలం కోరుకొని తామే కట్టుకుంటున్నామన్న వారికి 2.85 లక్షలు ఇస్తుంది. పునరావాస కాలనీలో ప్రభుత్వం నిర్మించి ఇచ్చే ఇంటికి వెళ్ళే వారికి ఇవేమీ అయితే రావన్నమాట. సో మొత్తంగా చూసుకుంటే 5,000కు పైగా కుటుంబాలకు ఇప్పుడు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. సో రేపు మ్యాక్సిమం రేపు అయితే విడుదల చేసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఈ 1000 కోట్లు నిర్వాసితుల ఖాతాలో జమ చేసేందుకు అడ్వాన్స్గా మరిన్ని నిధులైతే ఇవ్వబోతూ ఉన్నారన్నమాట. సో దీన్ని బట్టి మనకి 1000 కోట్లు రేపు, దాదాపు 1000 కోట్లు రేపు ఇలా నిర్వాసితుల జాబితా లాంటి ఖాతాలకైతే రాష్ట్ర ప్రభుత్వం బదిలీ చేస్తుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.